ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. సాయంత్రం కురిసిన వర్షం హైదరాబాద్ ముంచేసింది. ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి చాలా ప్రాంతాల్లో వరద నీళ్లు వచ్చి చేరాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రోడ్లన్నీ చెరువులు తలపిస్తున్నాయి. చాలా చోట్ల జనం ట్రాఫిక్ జామ్తో నరక యాతన అనుభవిస్తున్నారు. ఈ క్రమంలో సుమారు గంట పాటు ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి సికింద్రాబాద్ ప్రాంతాల్లో జనజీవనం పూర్తిగా స్తంభించింది అని చెప్పాలి. గాలి దుమారంతో చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగిపడడంతో విద్యుత్ సరఫరాకు సైతం తీవ్ర అంతరాయం ఏర్పడి జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షం ఏకధాటిగా కురవడంతో రోడ్లన్నీ జలమయమైపోయాయి. చాలా ప్రాంతాల్లో చెరువులను తలపించేలా రోడ్లపైకి భారీగా వరద నీరు చేరుకుంది. స్కూల్ వదిలిపెట్టే సమయం కూడా కావడంతో ఒక్కసారిగా వచ్చిన వరద నీటి ఉధృతికి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సికింద్రాబాద్ సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ సమీపంలో వరద నీరు మోకాళ్ల లోతుకు పైగా చేరుకుంది. దీంతో విద్యార్థుల్ని బయటకు రానివ్వలేదు స్కూల్ యాజమాన్యం. విద్యార్థుల తల్లిదండ్రులు, ఆటో డ్రైవర్లు విద్యార్థులను దగ్గరుండి తీసుకెళ్లారు. మోకాళ్ల లోతు వరద నీరు చేరడంతో విద్యార్థుల ఇబ్బందులు వర్ణనాతీతంగా మారాయి.
సార్, ఎల్బీనగర్ మెయిన్ రోడ్ మీద అన్ని వాటర్ అన్ని కూడా క్లియర్ చేశాం సార్. కొంచెం గల్లీ.
पानी पानी है, हवा से पानी आया पूरा अंदर, पूरा हम लोग देख चुके हैं, वो सब देख कर आ गया। मैं उधर होता तो मैं चला जाता। हाँ, ऊपर सभी देख लिया, लेटरिन वाले सभी गए थे, कोई काम का नहीं ऊपर।
చేయలే, ఇప్పుడు ఆన్ చేసిన. ఆన్ చేయలే ఇందాక, ఇప్పుడు ఆన్ చేసిన.
అటు బోయినపల్లిలో Saibaba colony, Sitarampuram, Harshavardhan colony, Ramreddy colony, Srinivasanagar colony సహా పలు కాలనీల్లో చెరువులను తలపించేలా భారీగా వరద నీళ్లు వచ్చి చేరాయి. ఇక భారీగా వస్తున్న వరద నీళ్లకు స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీగా వరద నీరు వచ్చేయడంతో పాదచారులు భయాందోళనకు గురికాగా ఇళ్లలోకి వెళ్లేందుకు కంటోన్మెంట్ శానిటరీ సిబ్బంది వారికి సాయం చేస్తున్నారు.
చేయలే, ఇప్పుడు ఆన్ చేసిన.
వెళ్ళిపోయినాయి సార్ వాటర్. అవి కూడా క్లియర్ చేయడానికి అన్ని మీ ఎంఈటీ టీమ్స్ లో క్లియర్ టీమ్స్.
से पानी आया पूरा अंदर, पूरा हम लोग देख चुके हैं, वो सब देख कर आ गए मैं।
మొత్తానికి హైదరాబాద్ మొత్తాన్ని వాన భీభత్సం సృష్టించింది. ఓవరాల్ గా చూస్తే కనుక ప్రతి ప్రాంతంలో కూడా ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఆఫీసులు విడిచిపెట్టే టైము, అలాగే స్కూల్ వదిలే టైం కూడా కావడంతో, స్కూళ్ళు అన్నీ కూడా వదిలే టైం కూడా కావడంతో మొత్తం అటు విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, అలాగే పిల్లల్ని తీసుకువెళ్ళడానికి వచ్చే తల్లిదండ్రులు, ఇలా అందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ వర్షం అయితే మొదలవుతుంది ఇప్పుడిప్పుడే. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, ఏమిటి పరిస్థితి? చాలా ఒక గంట 2 గంటల స్పాన్ లో కురిసిన వర్షానికి చాలా బీభత్సం జరిగింది.
మొత్తానికి చూస్తే హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షానికి పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. అయితే ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ కావడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు కూడా పడుతున్నారు. మరోవైపు యొక్క భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలంతా కూడా జలమయమయ్యాయి. అంతేకాకుండా లోతట్టు ప్రాంతాలకు పూర్తిగా వర్షపు నీరు చేరుకోవడంతో ఇళ్లలోకి ఈ యొక్క నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దానికి సంబంధించి కూడా వెంటనే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఇటు ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన అధికారులు అప్రమత్తమయ్యారు. అప్రమత్తమై ఎవరైతే యొక్క సమస్యతో ఉన్నారో వారు వెంటనే ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు. దానికి సంబంధించి వారంతా కూడా ఫోన్ చేస్తే మాత్రం వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్పి దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ట్రాఫిక్ సంబంధించి చూస్తే మాత్రము ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఇటు గచ్చిబౌలిలో చూస్తే మాత్రము గచ్చిబౌలి, ఐసిఆర్, నానక్రామ్ కూడా, Radisson hotel, Madhapur, Jubilee Hills, Banjara Hills, Panjagutta, Begumpet, Paradise, Patny, Secunderabad station. మరోవైపు ఇటు చూస్తే మలక్పేట్ కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, ఈ యొక్క తదితర ప్రాంతాల్లో పూర్తిగా గంటల తరబడి యొక్క ట్రాఫిక్ రోడ్డు పైన స్తంభించిపోవడంతో వాహనదారులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. దీనికి సంబంధించి ట్రాఫిక్ ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తే దీనికి సంబంధించి సమస్య ఉండేది కాకపోయేదని మాత్రం ప్రధానంగా ఇటు వాహనదారులు చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే జిహెచ్ఎంసీ అధికారులు ఒక కొంత యొక్క వర్షపు నీరు రోడ్డు పైన నిల్చోవడంతో పూర్తిగా దీనికి సంబంధించి ఒక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు గురయ్యి ఒక సమస్యకు మెయిన్ ప్రాబ్లం గా మారింది. అయితే ఎప్పుడు హైదరాబాద్ లో యొక్క భారీ వర్షం కురిసినా ప్రధానంగా దీనికి సంబంధించి ఇదే సమస్యతో బాధపడుతుంటారు. గంటల తరబడి యొక్క ట్రాఫిక్ జామ్ అవుతుంది. ట్రాఫిక్ జామ్ సమయంలో కూడా దీనికి సంబంధించి ప్రధానంగా ఇప్పటికప్పుడు ఈ సమస్యను రెక్టిఫై చేస్తే ఈ యొక్క సమస్య ఉండేది కాదని చెప్పి కూడా వాహనదారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం హైదరాబాద్ లో పూర్తిగా ఈ యొక్క ట్రాఫిక్ మాత్రం అస్తవ్యస్తంగా మారింది. అయితే ఇంకా 2-3 గంటల సమయం పడుతుంది అనేది మాత్రం ప్రధానంగా అయితే కొంత ట్రాఫిక్ సంబంధించిన సిబ్బందితో మనకు సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు ఇప్పటికే ఈ యొక్క రోడ్ల పైన వాహనాలు రావడంతో వీటన్నిటి కూడా క్లియర్ చేయడానికి 2-3 గంటల సమయం పడుతుంది అనేది మాత్రము ప్రధానంగా దీనికి సంబంధించి కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి అనిపిస్తుంది. అయితే ఓవరాల్ గా చూస్తే మాత్రము మరోవైపు ఇప్పటికే తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయంటే ఇళ్లలోకి చేరి పూర్తిగా ఇబ్బందులు పడుతున్న వారిని కూడా జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ప్రభుత్వం సంబంధించిన వారంతా కూడా వారిని సేఫ్ ప్రదేశాలకు కూడా తరలిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఎక్కడైతే యొక్క సెన్సిటివ్ ఇష్యూ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా రెక్టిఫై చేశారు కాబట్టి మరి అదే ప్రాంతాల్లో యొక్క సమస్య ఉందా అనే దానిపైన కూడా ఇప్పటికే అధికారులు కూడా ఆరా తీస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షానికి మాత్రము హైదరాబాద్ తడిచి ముద్దయిందని కూడా మనం అనుకోవచ్చు.
Okay, thank you Pawan.
ఏం పేరేనా మీ పేరు?
Had they had allowed this all construction on the day one, nothing would have happened now. It would have been because of you guys, right?
So first of all,
ఏం పేరన్నా మీ పేరు?
బ్రేకింగ్ లో చూస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ లో భారీ వర్షం పడడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో పలు చోట్ల వాహనాల రాకపోకలు పూర్తి స్థాయిలో నిలిచిపోయాయి. మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల్లో అయితే ట్రాఫిక్ ఫుల్ గా జామ్ అయింది. ఆఫీసుల నుంచి ఒకేసారి IT ఉద్యోగులంతా బయటకు రావడంతో వాహనాలన్నీ నిలిచిపోయాయి. రోడ్లపై భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. సైబర్ టవర్స్ వద్ద వరద నీరు చేరింది. మాదాపూర్ నుంచి కేపీహెచ్బీ వైపు వెళ్లే మార్గంలో చాలా మంది ట్రాఫిక్ జామ్లో చిక్కుకుని ఉండిపోయారు. మైండ్ స్పేస్ నుంచి ఐకియా మార్గంలో వాహనాలు మెల్లగా కదులుతున్నాయి. కిలోమీటర్ దూరం కూడా వెళ్లడానికి అరగంట సమయం పడుతోంది. దీంతో నరకయాతన అనుభవిస్తున్నారు వాహనదారులు. ఇక ట్రాఫిక్ జామ్లకు IT corridor care of address గా మారింది. మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్ కూడా IT hub గా ఉండగా ట్రాఫిక్ సమస్య కూడా అదే స్థాయిలో ఉంది. అరగంట వాన పడితే చాలు మెయిన్ రోడ్లన్నీ చెరువుల్లా మారిపోతున్నాయి. శిల్పారామం ఎదురుగా ఉండే bus stop, Kothaguda bus stop, Madhapur Bata showroom, అలాగే Nexar garden, Rayadurgam metro station కింద బయోడైవర్సిటీ జంక్షన్, ట్రిపుల్ IT ఎదురుగా రాడిసన్ హోటల్, ఐకియా వెనకాల రోడ్డుపై వరద నీళ్లు నిలిచిపోయాయి. క్లియర్ అవడానికి చాలా సమయం పట్టే అవకాశం కూడా ఉంది. 3-4 లేన్ల రోడ్లలో కార్లు, బస్సులు, బైకులు 1-2 లేన్లలో వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో దగ్గరగా ఉన్న ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. IT corridor అనేది ట్రాఫిక్ జాములకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్ కూడా IT hub గా ఉండగా ట్రాఫిక్ సమస్య కూడా అదే లెవెల్లో ఉంది. ఇక ఇంతకు ముందు పడ్డ వర్షానికైతే చాలా నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు అక్కడ వాహనదారులంతా కూడా. మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, IT corridor అంటేనే విపరీతమైన రద్దీ మామూలు రోజుల్లోనే, మామూలు సమయాల్లోనే. మరి ఒక చినుకు పడితే చాలు పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అంటే చాలా మెయిన్ సర్కిల్స్ దగ్గర, అంటే ఐకియా దగ్గర కావచ్చు, లేకపోతే ఇటు మన కొండాపూర్ వెళ్లే దారిలో కావచ్చు, కొత్తగూడ దగ్గర కావచ్చు, ఇటు జేఎన్టీకి వెళ్లే దారిలో కావచ్చు, చాలా చోట్ల వరద నీళ్ళు నిలిచిపోయాయని చెప్తున్నారు. ఎవరి సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఎస్ రమణ, వాస్తవంగా పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే ఇంకా గంటల తరబడి వాహనదారులందరూ కూడా ట్రాఫిక్ లోనే ఉండాల్సిన పరిస్థితి. ఓన్లీ IT సెక్టరే కాదు, సిటీ మొత్తం కూడా 2-3 గంటలుగా పైగా కూడా ట్రాఫిక్ అంతరాయం ఉంది. అయితే ఈ రోజు సాయంత్రం కురిసిన వర్షానికి హైదరాబాద్ ఒక్కసారిగా అతలాకుతలమైందని చెప్పవచ్చు. ఎందుకంటే తడిసి ముద్దయిందని కూడా చెప్పవచ్చు హైదరాబాద్ మొత్తం. ఎందుకంటే భారీ వర్షపాతం కూడా తొలిసారి నమోదైంది హైదరాబాద్ అని కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వర్షానికి, సాయంత్రం వేళ కురిసిన వర్షానికి హైదరాబాద్ ముఖ్యంగా IT sector లో భారీగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. అయితే ముఖ్యంగా కామన్ గా అంటే మిగిలిన సమయాల్లోనే విపరీతమైన ట్రాఫిక్, అంటే ఇప్పుడు మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి కానీ, నానకరామగూడ కానీ, ఇటు కొండాపూరు, కొత్తగూడ, మియాపూరు ఈ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఉంటుంది. అయితే చిన్నపాటి వర్షానికే గంటల తరబడి వాహనదారులందరూ కూడా ట్రాఫిక్ లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఈ రోజు సాయంత్రం కురిసిన భారీ వర్షానికి సో మొత్తం కూడా రోడ్లన్నీ పూర్తిగా జలమయమైపోయాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయాయి. సో ముఖ్యంగా ఈ యొక్క ఐకియా ప్రాంతాల్లో అయితే ఈ యొక్క ఐకియా ఫ్లైఓవర్ దగ్గర ఆనుకుని ఉన్నటువంటి సర్వీస్ రోడ్ లో పూర్తిగా దాదాపుగా నడుముల లోతు నీళ్లు, నడుముల లోతు వరకు కూడా నీళ్లు ఆగిపోవడం తోటి వాహనాలు పూర్తిగా ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎవరైతే ఈ యొక్క ఐకియా ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్లకుండా దానికి ఆనుకుని ఉన్నటువంటి సర్వీస్ రోడ్ నుంచి వెళ్లాల్సిన వాహనదారులు ఉంటారో వారందరూ కూడా దాదాపుగా 2-3 గంటల పాటు కూడా ఈ యొక్క వాటర్ అంతా కూడా కంప్లీట్ గా పోయేంత వరకు కూడా వేచి ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దాదాపుగా గంట అర్ధ గంటకే వాస్తవంగా ట్రాఫిక్ పెద్ద ఎత్తున ఉంటుంది IT sector లో. అలాంటిది ఇప్పుడు కురిసిన వర్షానికి ఈ యొక్క ఐకియా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో దాదాపుగా నడుముల లోతు నీళ్లు ఆగిపోవడం తోటి పూర్తిగా ట్రాఫిక్ అంతా కూడా సమస్య పెద్ద ఎత్తున ఎక్కువైపోయింది. సో ఇక క్లియరెన్స్ చేయడానికి కూడా చాలా అవస్థలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే జిహెచ్ఎంసీ, హైడ్రా, ట్రాఫిక్ పోలీసులు అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తున్నప్పటికీ కూడా అక్కడ మాత్రం చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మ్యాన్హోల్స్ అనేవి అక్కడ పెద్దగా ఉండకపోయినప్పటికీ కూడా లోతు అక్కడ కొంత
అంటే కొంత డౌన్ గా ఉండడంతో నీళ్ళన్నీ కూడా అక్కడ ఆగిపోయాయి. సో వాటిని క్లియర్ చేసేందుకు నానా అవస్థలు పడాల్సి వచ్చింది జిహెచ్ఎంసీ హైడ్రా ట్రాఫిక్ పోలీసులు. సో చాలా వరకు కూడా 2-3 గంటల పాటు వాహనాలన్నీ కూడా అట్లానే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక కొత్తగూడ దగ్గర అంటే ముఖ్యంగా ఈ యొక్క ఏఎంబి మాల్ దగ్గర అయితే ఇంకా పరిస్థితి చెప్పనక్కర్లేదు. అంటే మామూలుగా ఆ సమయంలోనే పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఉంటుంది. సో ఆ ఏరియాలో ఈ గూగుల్ కానీ లేకపోతే ఈ హైటెక్ సిటీ కొత్తగూడ, గచ్చిబౌలి నుంచి కొత్తగూడ, కొత్తగూడ నుంచి ఇటు మన హైటెక్ సిటీ వైపు వచ్చేది. అంటే ఈ వాహనాలన్నీ కూడా కూకట్పల్లి పోయే వాహనాలన్నీ కూడా ఆ రూట్ లో వస్తుంటారు. సో ఇక కూకట్పల్లి ఫ్లైఓవర్ అయితే కంప్లీట్ గా 2-3 గంటల పాటు కంప్లీట్ గా ఫ్లైఓవర్ పైన వాహనాలు ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ మనకి సుజనా మాల్ దగ్గర కూడా ఆ సరౌండింగ్ లో, కూకట్పల్లి సరౌండింగ్ లో సుజనా మాల్ దగ్గర కూడా పెద్ద ఎత్తున అక్కడ కొంత రోడ్లన్నీ కూడా కొంత లోతు అంటే డౌన్ గా ఉండడం తోటి నీళ్ళన్నీ కూడా ఒక్కసారిగా అక్కడ ఆగిపోవడం తోటి వాహనదారులు కూడా ఏం చేయలేని పరిస్థితి ఏర్పడింది. కంప్లీట్ గా వాహనాలు కంప్లీట్ గా ఆఫ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇక కొత్తగూడ దగ్గర కూడా కంప్లీట్ గా అలాంటి సిచ్యువేషన్ ఉన్నది. ఎందుకంటే అక్కడ ఈ మధ్య కాలంలో చూసాం మనము, అక్కడ ఏఎంబి మాల్ దగ్గర విపరీతమైన ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. దానిలో భాగంగా ఈ రోజు సాయంత్రం కురిసిన వర్షానికి ఆ నీళ్ళన్నీ కూడా అక్కడ లోతట్టు కొంత అక్కడ జామ్ కావడం తోటి అవి జిహెచ్ఎంసీ హైడ్రా అధికారులు ఎంత 2-3 గంటల పాటు కష్టపడి వాటిని క్లియరెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా వాహనాలన్నీ కూడా కంప్లీట్ గా ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఏదేమైనా సరే ఈ రోజు సాయంత్రం కురిసిన వర్షానికి రమణ దాదాపుగా 3-4 గంటల పాటు వాహనదారులు నరకయాతన చూశారని కూడా మనం చెప్పవచ్చు. గ్రేటర్ హైదరాబాద్ లో రెగ్యులర్ గా ఇలాంటి ట్రాఫిక్ సమస్య ఉంటుంది. కానీ చినుకు పడితే చిత్తడవుతుంది అన్నట్టుగా ముఖ్యంగా మ్యాన్హోల్స్ సంబంధించి సరిగా లేకపోవడం, మ్యాన్హోల్స్ ఎక్కడ ఓపెన్ ఉంటాయో తెలియనటువంటి పరిస్థితి. సో ఇవన్నీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఒక్కసారిగా జలమయం కావడం, సో ఈ వాహనదారులు మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో పని వేళలు ముగించుకొని, తమ యొక్క పని వేళలు ముగించుకొని బయటికి వస్తున్న సమయంలో భారీ వర్షం కురిసింది కాబట్టి సో ఆ సమయంలో ఈ యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బయటికి వెళ్ళి తమ ఇళ్ళకి వెళ్తున్న సమయంలో ఇక ఇంటికి వెళ్ళే దాదాపు అంటే ఇప్పుడు హైటెక్ సిటీ నుంచి ఎవరైనా దిల్సుఖ్నగర్ కానీ ఎల్బీ నగర్ వెళ్ళాలంటే ఏం చేయలేని పరిస్థితి. దాదాపుగా 3-4 గంటలు. అంటే కొంతమంది అయితే ఎక్కడో ఒక దగ్గర ఒక కార్యాలయం చూసుకొని అక్కడ కొంచెం బండి వెహికల్స్ సేఫ్ అనుకుంటే అక్కడ పార్క్ చేసి వెంటనే అక్కడ నుంచి మెట్రో కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. ఇప్పుడు మా మెట్రోలో అయితే ఫుల్ రద్దీ పరిస్థితి. కనీసం ఒక మెట్రో అంటే ఒక మెట్రోలో ఎవరైతే వెళ్ళాలనుకుంటారో కనీసం కూడా ఆ యొక్క స్టార్టింగ్ అంటే మనకి ఉదాహరణకి రాయదుర్గం దగ్గర స్టార్ట్ అవుతుంది metro. So LB Nagar Uppal last, మనకి నాగోల్ లాస్ట్ కాబట్టి స్టార్టింగ్ లోనే దాదాపుగా ఫుల్ అయిపోతున్నాయి అన్న పరిస్థితి ఏర్పడింది. సో మధ్యలో ఎక్కే వారికి చాలా ఇబ్బందులు పడుతున్నట్టు కూడా మనకైతే సమాచారం. సో ఏదేమైనా సరే ఇప్పుడు కురిసిన వర్షానికి మాత్రం నగరంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆ వాహనదారులందరూ కూడా నరకయాతన చూశారు. ఎవరైతే తమ పని వేళలు ముగించుకొని ఇంటికి వెళ్తున్నప్పుడు 2-3 గంటల సమయం పట్టింది తమ ఇంటికి వెళ్ళేసరికి అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఇంకా దృష్టిలో పెట్టుకొని అంటే ఇప్పుడు మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. కాబట్టి సో ఇప్పటికైనా సరే హైడ్రాని, జిహెచ్ఎంసీ, ట్రాఫిక్ అందరూ కూడా సమన్వయంతో పనిచేసి ఈ వర్షం సాయంత్రం వేళ కురుస్తున్నప్పుడు ఆ యొక్క IT sector లో ముఖ్యంగా ఎటువంటి చర్యలు తీసుకుంటే కొంత ఉపశమనం ఉంటుంది వాహనదారులకు అనేది కూడా ప్లాన్ చేస్తే తప్ప రెగ్యులర్ గా ఇలానే ఉంటే మాత్రం నిర్లక్ష్యం, అంటే ఎవరు నిర్లక్ష్యం వహించినా, జిహెచ్ఎంసీ నిర్లక్ష్యం వహించినా, హైడ్రా నిర్లక్ష్యం వహించినా, ట్రాఫిక్ పోలీసులు నిర్లక్ష్యం వహించినా కూడా ఖచ్చితంగా వాహనదారులందరూ నరకయాతన చూడాల్సిన పరిస్థితి వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ యొక్క గచ్చిబౌలి దగ్గర అంటే ముఖ్యంగా అక్కడ కొత్తగా ఫ్లైఓవర్ నిర్మించినప్పటికి కూడా ఉపయోగం ఏమీ లేదు, ట్రాఫిక్ అలానే ఉండిపోతుందని చెప్పేసి కూడా IT employees చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రమణ.
ఓకే సైదులు, ముఖ్యంగా చూస్తే కనుక హైడ్రా కావచ్చు అండ్ ఈ స్పెషల్ ఫోర్స్ ఒకటి ఉంది, ఆల్రెడీ ఆ వెహికల్స్ మనం బయట చూస్తూ ఉంటాం. ఇవన్నీ ఎలా వర్క్ చేస్తున్నాయి? వాటర్ వెళ్ళగొట్టడానికి ఎక్కడైతే వాటర్ నిలిచిపోయిందో ఆ వాటర్ వెళ్ళగొట్టడానికి ఎలాంటి పనులు చేస్తూ ఉన్నారు వాళ్ళు? ఎమర్జెన్సీ టీం ఏం చేస్తున్నారు?
Yes Ramana, quick response team, QRT team ఉంటుంది.
Yes yes
క్యూఆర్టీ టీము వాస్తవంగా ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండాలి. ఎక్కడైతే ట్రాఫిక్ సమస్య ఉంటుందో, ఎక్కడైతే వాటర్ జామ్ అయిపోయి అక్కడ కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుందో వెంటనే ఈ యొక్క ఎస్డిఆర్ఎఫ్ తోటి సమన్వయం చేసుకుని పనిచేయాల్సి ఉంటుంది. కానీ కొంత సమన్వయం లోపం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు మనకి మరికొద్ది సేపట్లో వర్షం కురిసే అవకాశం ఉంది, ఏ ఏ ఏరియాలో వర్షం కురుస్తుందని కూడా చాలా స్పష్టంగా చెప్తుంది. చెప్తున్నప్పటికి కూడా మనము అది కొంత ఈ యొక్క ముఖ్యంగా కొన్ని సంస్థలు హైడ్రా కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ కానీ, క్విక్ రెస్పాన్స్ టీమ్ కానీ, ఎస్డిఆర్ఎఫ్ కానీ, ట్రాఫిక్ కానీ వీళ్ళందరూ కూడా సమయంతో పనిచేస్తే ఇలాంటి సమస్య ఉండదు. కానీ కొంత సమన్వయం లోపం కారణంగా వీళ్ళు ఒక వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు మనకి అలర్ట్ చేస్తున్నప్పటికి కూడా సమన్వయం లేకపోవడంతో ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి కూడా వాహనదారులు కొంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది.
yes
సో ఇప్పటికైనా సరే వాతావరణ శాఖ ఎప్పుడైతే అలర్ట్ చేస్తుందో వెంటనే ఆయా ఏరియాలలో సమన్వయంతో అందరూ పనిచేస్తే Hydraa, GHMC, traffic, SDRF, quick response team అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తే కొంత వాహనదారులకు ఉపశమనం కలిగించే అవకాశం ఉంటుంది.
okay
కానీ ఆ సమన్వయం లోపం కారణంగానే ఇలాంటి సమస్య తలెత్తుతుందని చెప్పేసి కూడా వాహనదారులు కొంత మండిపడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
okay, thank you Saidulu. Yes, ఒక అరగంట వాన పడితే చాలు మెయిన్ రోడ్లన్నీ కూడా చెరువుల్లా మారిపోతున్నాయి. అసలు సైబరాబాద్ అంటూ అంటే హైటెక్ సిటీ వైపు అయితే మాత్రం విపరీతమైన ట్రాఫిక్, దానికి తోడు వర్షం. ఈ సాయంత్రం వేళ అయితే దాదాపుగా IT ఉద్యోగులు కావచ్చు, అలాగే విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, అంతా చుక్కలు చూశారని చెప్పొచ్చు. ఇప్పటికీ చాలా మంది గంటల తరబడి ట్రాఫిక్లోనే ఉండిపోయారు. ఇక అదనపు సమాచారం అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రాజు నుండి తెలుసుకుందాం. రాజు, సిచ్యువేషన్ ఎలా ఉంది? అటు హైటెక్ సిటీ వైపు కావచ్చు, అలాగే జూబ్లీ హిల్స్ వైపు కావచ్చు, ఎక్కడ చూసినా నీళ్లు నిలిచిపోతున్నాయి. అంటే ఎలా ఉంది సిచ్యువేషన్ ప్రస్తుతానికి?
ఎస్ రమణ, మధ్యాహ్నం తర్వాత ఏదైతే ప్రారంభమైనది ఈ వర్షం, భారీ వర్షం ఏదైతే ఉందో దాదాపు 2 గంటల పైగా కూడా భారీ వర్షం కురిసింది. సాయంత్రం అందరూ ఆఫీసు సమయం నుంచి ఇంటికి వెళ్లే సమయం కావడంతో భారీగా రోడ్లపై వాటర్ నిలిచాయి. ట్రాఫిక్ జామ్లు కూడా పూర్తి స్థాయిలో ఉంటున్న రోడ్లపై ఎక్కడ చూసినా కూడా వాహనాలు బార్లు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు పరిస్థితి 2-3 రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఈ విధంగానే ఉంటాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. మరొక వైపు cmrevanth reddy కూడా ఇప్పటికే వర్షాల నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని రేవంత్ రెడ్డి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే జిహెచ్ఎంసీ సిబ్బంది, అదేవిధంగా హెచ్ఎండిఏ, వాటర్ వర్క్స్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, పోలీస్ సిబ్బంది, హైదరా సిబ్బంది కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పి కూడా cmrevanth reddy అయితే ఆదేశించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ ఎక్కడ చూసినా కూడా రోడ్లన్నీ కూడా ట్రాఫిక్ జామ్లతో కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇళ్లకు వెళ్లే వారు ఇప్పటికే వర్షాలలో చాలా మంది తడుచుకుంటూ వెళ్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాహనాలు అయితే కదులుతున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇక్కడ మాదాపూర్, హైటెక్ సిటీ, అదేవిధంగా పంజాగుట్ట, బేగంపేట్, సికింద్రాబాద్, అదేవిధంగా ఇటు ఎల్బీ నగర్, ఉప్పల్ ఈ ఏరియాలలో ట్రాఫిక్ విపరీతంగా ఆ రోడ్ల పైన వాహనాలు జామ్ అయి ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకవైపు ఇటు అధికారులు, పోలీసు అధికారులు, ఇతర ఏదైతే జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా రోడ్లపైకి వచ్చి ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నా కూడా క్లియర్ కాని పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒకవైపు వర్షం కురుస్తానే ఉంది, ఒకవైపు రోడ్ల పైన వర్షపు నీరు ఉంది, నిలిచి ఉంది. అదేవిధంగా వాహనాలు కూడా పూర్తి స్థాయిలో రోడ్లపైకి రావడంతో ఒక్కసారిగా ఇదంతా ట్రాఫిక్ జామ్ అయిన సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. మొత్తానికైతే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయితే హైదరాబాద్ లో కనీసం 1 కిలోమీటర్ దూరం వెళ్ళాలంటే కూడా దాదాపు అరగంట సమయం పైన పడుతుందని చెప్పేసి కూడా వాహనదారులు తమ బాధలను చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మ్యాన్ హోల్స్ అన్ని కూడా అదేవిధంగా చాలా ఏరియాలలో గుంతల రోడ్లు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా రోడ్ల పైనకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఇటు అధికారులు, ఇటు సిబ్బంది సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైనా అత్యవసరం ఉంటే ఎమర్జెన్సీ నంబర్లకు కాల్ చేయాలని చెప్పి కూడా ఇటు అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు రాత్రి కూడా వర్షం పడే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఇంకా 2-3 రోజుల పాటు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు ఇటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా హైదరాబాద్ లో కూడా అదే విధంగా వర్షాలు ఉంటాయని చెప్పి అధికారులు ఇప్పటికే ఇటు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఒకవైపు ముఖ్యమంత్రి, మంత్రులు కూడా ఇప్పటికే ఇటు అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది రమణ. సో చూడాలి మరి కనీసం మరి కాసేపట్లో వర్షం తగ్గుముఖం పడుతుందా, లేదంటే రాత్రి కూడా ఇదే విధంగా ఉంటే మాత్రం ఇంకా కూడా నీరు రోడ్లపై ఎక్కువ నిలిచే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అధికారులు ఇప్పటికే జిహెచ్ఎంసీ సిబ్బంది వాటర్ స్టాగ్నెంట్ లేకుండా ఎక్కడికక్కడ ఇవి అయితే మేము మరమ్మతులు చేస్తున్నామని చెప్పినప్పటికీ కూడా ఇంకా కూడా ట్రాఫిక్ జామ్ అయితే విపరీతంగా రోడ్ల పైన అయితే అదే ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
Okay, thank you Raju.